హైదరాబాద్లో ఆగస్టు రెండు వేల సంవత్సరం జరిగిన విద్యుత్ పోరాటంలో ముగ్గురు మృతి చెందిన ఘటన సంస్మరణ కార్యక్రమం జరిపారు. గురువారం దుగ్గిరాల కమ్యూనిస్టు కార్యాలయంలో వామపక్షాల ఆధ్వర్యంలో వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల సిపిఎం పార్టీ కార్యదర్శి జట్టి బాలరాజు, సిపిఐ మండల కార్యదర్శి సయ్యద్ కరీముల్లా, యార్లగడ్డ బ్రహ్మేశ్వరరావు, మన్నవ నాగమల్లేశ్వరరావు, నడకుదురు యోగేశ్వరరావు, భీమవరపు అమ్మిరెడ్డి, షేక్ కరీముల్లా, చలమయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రెండు వేల సంవత్సరంలో రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెరుగుదలను వ్యతిరేకిస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో హైదరాబాద్ బషీర్ బాగ్లో పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలో అప్పుడున్న ప్రభుత్వం ఉద్యమకారుల పైన గ్యాస్ టీ టీఆర్ఎస్ గ్యాసు, అలాగే ముళ్ళ కంచెలు, వాటర్ క్యాన్లు గుర్రాలతో తొక్కించి ఫిరంగులతో కాల్చిన సందర్భంగా ముగ్గురు ఆ తోటాలకు బలైపోయారు. ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున సరిగ్గా ఇదే రోజు అమరవీరుల ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం కోసం ఆ ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు వాళ్ళకి ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. మరి పాతి సంవత్సరాల క్రితం ఈ విద్యుత్ పోరాటం జరిగింది. అప్పటి నుంచి ఈ విద్యుత్ పోరాటం జరిగిన నాటి నుంచి కరెంటు ఛార్జీలు కానీ బస్ ఛార్జీలు కానీ పెంచడానికే వెనకాడిన ప్రభుత్వాలు భయపడిపోయినాయి. మరి రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ వచ్చి ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ వైసీపీ వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి కరెంట్ ఛార్జీలు పెంచడం జరిగింది. అక్కడి నుంచి అదే విధానాలనే చంద్రబాబు నాయుడు గారు గారు ఈరోజు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు గారు స్మార్ట్ మీటర్లు ఆ రోజు ప్రతిపక్షం ఉన్నప్పుడు స్మార్ట్
నేటికి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల సంవత్సరంలో పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వామపక్ష పార్టీలన్నీ కూడా ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల్లో భాగంగానే హైదరాబాదులోని బషీర్బాగ్ చౌరస్తాలో మంచి నిరసన కార్యక్రమం జరుగుతున్నప్పుడు అప్పుడున్నటువంటి అధికార పక్షం ఉద్యమకారులపై వాటర్ కెనాల్ని కానివ్వండి, టియర్ గ్యాస్ కానివ్వండి, తోటి ముగ్గురిని బలి తీసుకున్నటువంటి ఘటన ఆ రోజు జరిగింది. ఐదు సంవత్సరాలు ఇప్పుడు అదే ప్రభుత్వం వాళ్లే మళ్ళీ అధికారంలో ఉన్నారు. ఇవాళ అదానీలకి అంబానీలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో విధంగా లాభం చేకూర్చే విధంగా మళ్ళీ ట్రోప్ ఛార్జీలని, మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగించి ప్రజలపై భారం మోపాలని చూస్తున్నారు. వామపక్ష పార్టీలు ఉన్నంత కాలం వీళ్ళు పెంచే వాటికి తప్పకుండా మేము నిరసన తెలియజేస్తాం, చేస్తాం, ప్రజల్లోకి వెళ్తాం. ప్రజలు కూడా గమనించాలా, వామపక్ష పార్టీలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి, మనం ఏం చెయ్యాలా అనే దీని మీద ప్రజలు కూడా పెద్ద ఎత్తున సహకరించాలని చెప్పి కోరుకుంటూ.
ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల సంవత్సరంలో కరెంటు ఛార్జీలు పెంచారు. కరెంటు ఛార్జీలు పెంచిన సందర్భంగా జనము బషీరాబాద్లో ఎంతమంది వేల మంది లక్ష లక్షల మంది మరి ఆ నిరసన తెలియజేయటానికి వెళితే నిరసన తెలియజేయటానికి వెళ్ళే వాళ్ళని పిట్టలను కాల్చినట్టు కాల్చేసి దానిలో ముగ్గురు చనిపోయారు. మందికి వందల సంఖ్యలో హాస్పిటల్లో ఉన్నారు. కానీ వరకు వాళ్ళకి కూడా ఆ మాసి మచ్చలు అనేది పోకోకుండా ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం అప్పటి ప్రభుత్వమే ఇప్పుడు కూడా ప్రభుత్వం ఇప్పుడు చేస్తుంది. కానీ స్మార్ట్ మీటర్లు, అంబానీ మీటర్లు, ఆదాని మీటర్లు అని తీసుకొస్తున్నారు. ఆ మీటర్ తీసుకొస్తే ఆ మీటర్ వల్ల ఎంత నష్టం అనేది ప్రజలకు మేము వివరిస్తున్నాము. ఆ మీటరు పెడితే గంట గంటకి ఒక ఇరుగా రేటు పెరుగుతుంది. మరి ప్రజలు స్పందించాలి. మేము కూడా గ్రామ గ్రామాన తిరిగి చెబుతున్నాము, మా మీటరు బాగానే ఉంది, దానికి కనుక ఆ ఆ మీటర్లు పెడితే ఎక్కడైతే పెడితే అక్కడ పగలగొట్టమని గత ప్రభుత్వం ఉన్నప్పుడు, గత ప్రభుత్వం కన్నా ముందు తెలుగుదేశం ప్రభుత్వం చెప్పింది. వల్ల చాలా ప్రజలకు నష్టం, అది విరమించుకోవాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దుగ్గిరాల మండలం వీర్లపాలెం దుగ్గిరాల గ్రామంలో ముఖ్యమంత్రి సహాయ నిధి క్రింద మంజూరైన చెక్కులను గురువారం సాయంత్రం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Sriyanitha, market yard chairman Unnam Jhansi Rani, M P T C సభ్యులు విశ్వనాథంపల్లి శివకుమార్, నక్కా చిరంజీవి, గద్దెవాసు, పర్వతనేని హర్ష, నాయుడు బాబురావు, రోసయ్య, ఆళ్ల పద్మావతి, హరికృష్ణారెడ్డి, ఉయ్యూరు రామిరెడ్డి, కొల్లిరెడ్డి, ఆళ్ల శివరామరెడ్డి, కృష్ణారెడ్డి, కాకాబాబు, పఠాన్ జున్ను ఖాన్, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, లబ్ధిదారులు మాట్లాడారు.
mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం వీర్లపాలెం గ్రామస్తుడైన శ్రీ ఆళ్ళ శంకర్రెడ్డి గారికి గత మాసంలో అనారోగ్యం వలన మెరుగైన వైద్యం కోసం ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వారికి అధికంగా ఖర్చు అవడంతో ఆర్థిక స్తోమత ఇబ్బందిగా ఉందని చెప్పి మన యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ గారికి అర్జీ పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగానే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ ద్వారా లక్షా డెబ్బై రెండు వేల నూట యాభై ఆరు రూపాయలని చెక్కు రూపంలో వారికి మంజూరు చేయడం జరిగింది. ఆరు ఆ చెక్కుని ఈ రోజున మన మన పార్టీ అధ్యక్షులైన శ్రీమతి కేశినేని అనిత గారు, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులైన శివారెడ్డి గారు, గ్రామ ప్రధాన కార్యదర్శి అయిన రోసయ్య గారు, అలాగే గ్రామస్తులు, గ్రామ కార్యకర్తలు వారి చేతుల మీదుగా, వారి సమక్షంలో వా అనిత గారి చేతుల మీదుగా ఈ రోజున ఆ చెక్కుని ఆల శంకర్రెడ్డి గారికి లక్షా డెబ్బై రెండు వేల రూపాయలని ఇవ్వటం చెక్కుని ఇవ్వటం జరిగింది. ఇదే కాదు, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమాలని చేసుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిలో భాగంగా ఈ సంక్షేమ కార్యక్రమాల్లో మమ్మల్ని భాగస్వామ్యం చేసి మా చేతు మమ్మల్ని కూడా ఈ సేవా కార్యక్రమాలని చేయటానికి అవకాశం కల్పించిన మా గౌరవనీయులు మా IT శాఖ మంత్రులైన నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటూ మాకు ఈ వచ్చిన అవకాశం ఇచ్చిన గ్రామస్తులకి నమస్కారాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన దుగ్గిరాల గ్రామంలో బెజ్జం శాంతరాజు అనే ఆయనకి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తెకి లివర్ ప్రాబ్లం అని మణిపాల్ హాస్పిటల్కి వెళ్తే తెలియజేశారు. తెలియజేసిన వెంటనే ఇక్కడ మా లోకల్ మా టీడీపీ నాయకుల దృష్టికి రాగానే నారా లోకేష్ గారి దృష్టికి ప్రజా దర్బార్కు తీసుకెళ్ళి తెలియజేయగా వెంటనే ఆయన స్పందించి ఇమ్మీడియట్లీగా సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేయగా మాకు ఎనిమిది లక్షల రూపాయలు ఈరోజు మాకు మండల అధ్యక్షురాలు శ్రీ కేశినేని అనిత గారు తీసుకొచ్చి లోకేష్ గారు పంపించారని శాంతరాజు కుటుంబానికి అందించడం జరిగింది. అదేవిధంగా వైద్యులు తీసుకెళ్ళి ఈ వైద్యానికి తగ్గ అమౌంట్ కూడా మేము సమకూర్చుకుని చేసుకుంటాము. ఈ విధంగా మాకు లోకేష్ గారు చెప్పిన వెంటనే మాకు మా ఏరియాలో ఉన్న సమస్యలు మా స్థానిక ఎమ్మెల్యేగా పట్టించుకుని ఇంత త్వరగా చేయటం మాకు చాలా సంతోషకరం. అందరికీ కృతజ్ఞతలు.
బెజ్జం శాంతరాజు. మా పాప పేరు బెజ్జం వర్షిత. మా పెద్దమ్మాయి లివర్ ప్రాబ్లంతో బాధపడుతుంది. నేను మణిపాల్ హాస్పిటల్ చూపించగా ఇరవై లక్షలు ఖర్చు అయిద్దని చెప్పారు.
లోకేష్ గారు.
లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తే సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎనిమిది లక్షలు ఇచ్చారు.
వారికి నేను రుణపడి ఉంటాను.
మేము రుణపడి ఉంటాము.
వీర్లపాలెం గ్రామం పంచాయతీలో ఆళ్ళ శంకరెడ్డి గారికి అనారోగ్యంతో బాగాపోతే ఈ ఆపరేషన్ చేయించుకున్నందుకు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో డబ్బులు లక్ష డెబ్బై రెండు వేలు ఇప్పించడం అయినది. కావున ఇట్లు లోకేష్ గారికి ధన్యవాదాలు.